ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవుని నుంచి అనేక ప్రాంతాల్లో బహుబలముగా వాడబడుచున్న దేవుని సేవకులు, అభిషక్తులు మా తండ్రి గారైన Rev.V.Ratna Raju గారు వాక్య పరిచర్య చేయుదురు. మీరందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదాలు పొందండి.
మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ జీవము గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రియ వీక్షకులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలారా, అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మీరు ఆరోగ్యంగా ఉన్నారా? అప్పుడే మరి నూతన సంవత్సరం దాటి ఇది రెండో వారం. మరి మీరందరూ క్షేమంగా ఉండాలని, మీరు మీ కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేసేటువంటి ప్రతి పని ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాలని, ప్రభు మిమ్మల్ని బలపరచాలి అని మేము నిత్యము కూడా ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. అలాగే మీరు చేయుచున్నటువంటి ఫోన్ కాల్స్ను బట్టి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు నేను తెలియపరుస్తూ, మీరు చెప్పేటటువంటి ప్రతి ప్రార్థన అవసరతను బట్టి కూడా మేము భారంతో ప్రార్థన చేయుచున్నామని కూడా మీకు చెప్పడానికి మేము సంతోషిస్తున్నాము. ఎవరు ఎటువంటి ప్రార్థన సహాయాన్ని కోరారో, ఎటువంటి దేవుని ద్వారా విడుదల పొందుకోవాలి, దేవుని ద్వారా ఆశీర్వాదం పొందుకోవాలని చెప్పి మీరు ఆశిస్తూ ఉన్నారో, ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదాన్ని ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ప్రభు ప్రతి బంధకాల నుంచి మిమ్మల్ని ఆయన విడిపించునుగాక. ఆమేన్. మీ కొరకు నిత్యము మేము ప్రార్థిస్తున్నాము. అలాగే మా కొరకు మేము జరిగిస్తున్నటువంటి పరిచర్య కొరకు మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో మీకు నేను మనవి చేస్తూ ఉంటూ ఉన్నా. బిడ్డలారా, ఈ సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానం ద్వారా మీ మధ్యకు వచ్చాం. ఏంటయ్యా అని ఆలోచన చేస్తే, ఇంచుమించుగా నూతన సంవత్సరం ప్రారంభమయ్యి ఇది రెండో వారం అని ఇందాక మీకు చెప్పాను. అయితే చాలామంది ఆత్మీయ జీవితంలో వెనుకబడిపోవటం ఈ దినాల్లో మేము చూడగలిగాం. ఆత్మీయ జీవితంలో మాట అంటే వారు చేయవలసినటువంటి పనులు చేయకపోవటం, దేవునితో సహవాసం చేయకపోవటం, అలాగే ఆధ్యాత్మికంగా వాక్యములో ఎదగకపోవటం, ప్రార్థనా జీవితంలో ఎదగకపోవటం నేడు యొక్క క్రైస్తవ తరములో ఉన్నటువంటి భయంకరమైనటువంటి లోపాలు. బిడ్డలారా, ఎందుకు ఈ లోపాలు వారి జీవితంలో జరుగుతున్నాయి అని ఆలోచన చేస్తే ఒక మాట మీకు చెప్పాలి. బైబిల్ని బట్టి దేవుని బిడ్డలారా, మనము దేవునికి దగ్గరగా లేకపోవటమే దీనికి గల ప్రధానమైనటువంటి కారణం.
ఏమండి? కాబట్టి నేనేమంటాను అంటే బైబిల్ని బట్టి దేవుని బిడ్డలారా, మనం సమయాన్ని ఎక్కువగా సద్వినియోగం చేసుకోవాలి. 24 గంటలు దేవుడు మనకి ఇచ్చాడు. 24 గంటల్లో మన పని మన పని మన పని అంటూ కాదు. ఏమండి, మనం ఏం చేయాలంటే దేవుని పని కూడా మనము చేయాలి. ఈరోజు నేను మీకు అందించబోయేటటువంటి వర్తమానం యొక్క అంశం ఏంటంటే పెందలకడే లేచుట అలవాటు చేసుకోవాలి. ఏమండి, ఇదేంటంటే పాస్టర్ గారు మాకు ఇటువంటి వర్తమానాలు మాకు ఎప్పుడు విన్నాం కదా మీరు అనుకోవచ్చు. అయితే నేను అంటాను, ఈ దినాల్లో చాలామంది చిన్న చిన్న మాటలే పెడచెవును పెడతా ఉన్నారు, చివరికి ఆధ్యాత్మికంగా చాలా నష్టపోతూ ఉన్నారు. ఏమండి, దేవుని పిల్లలు ఏం చేయాలి చెప్పినా పెందలకడే లేవటము అలవాటు చేసుకోవాలి. ఎందుకండి పెందలకడ లేవటము? ఎందుకు లేవాలి? దేని కొరకు లేవాలి? మాకు పని పాట ఏముంది? ఏమండి, చక్కగా తింటున్నాము, చక్కగా టీవీ దగ్గర హాయిగా కూర్చుంటూ ఉన్నాము, 11 1 గంటకల్లా నిద్రపోతున్నాము, మేము లేచినా లేవకపోయినా మమ్మల్ని ఎవరు అడుగుతారు? ఏమండి, ఒకప్పుడు కోడలు కంటండి అత్తగారు భయం ఉండి పెందలకడ లేచేవారంట. ఇప్పుడు ఏమైందని ఆలోచన చేస్తే చాలామంది పెళ్ళయిన తర్వాత వారం రోజులకో 10 రోజులకో నెల రోజులకో వేరుడిపోయి ఇప్పుడు ఎవరు భయం లేకుండా కొంతమంది ఉంటున్నారు. అలాగని చెప్పేసి నేను ఎవరిని కూడా విమర్శించటం లేదు. ఏమండి, అయితే నేనేమంటాను అంటే నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు దేవుని యొక్క వాక్యమును బట్టి పెందలకడే లేవాలని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నేను చెప్పేటువంటి మాటలు నా సొంత మాటలు కాదు. ఏమంటే పెందలకడే ఎందుకు లేవాలి? కొంతమంది పెందలకడే లేవమన్నారు కదని చెప్పి 4 గంటలకి లెగుస్తారు. లెగిసిన వెంటనే ఏం చేస్తారంటే చీపురు ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పి చీపురుని ఎత్తుకునేటటువంటి తల్లులు ఉన్నారు. మంచిదే. ఏమండి, మీరు ఇంటిని శుభ్రం చేసుకోవటం మంచిది, వాకల్ని శుభ్రం చేసుకోవటం మంచిది. కొంతమంది పురుషులు ఉంటారు, పల్లెటూరులో చూస్తే పెందలకడ లెగుస్తారు. లెగిసిన వెంటనే ఎక్కడ గేదెలు ఉన్నాయి, ఎక్కడ పశువులు ఉన్నాయి అని వాటి దగ్గర పరిచర్య చేయటానికి వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఏమండి, ఇలాగ రకరకాలుగా పని ఒత్తులు పెట్టుకుని మనం ఏం చేస్తున్నాం మనం ఆలోచన చేస్తే మన సొంత పనులకు మన సమయాన్ని కేటాయిస్తూ ఉన్నాం. అయితే పెందలకడే లేవటం అలవాటు ఎందుకు చేసుకోవాలి? ఏమండి, ఆ అలవాటు చేసుకుని ఏం చేయాలి? లేచి మన పనులు మనం చక్కబెట్టుకోవాలా? ఏమండి, చేసుకోవాలి మన పనులు. అయితే దేవుని యొక్క వాక్యంలో పెందలకడే లేచి మనం ఏం చేయాలి అనేటువంటి విషయాలు బైబిల్ గ్రంథంలో మనం ఏం చేద్దాం, కాసేపు మనము ఆలోచన చేద్దాం. పెందలకడే లేచి మనం ఏం చేయాలి అని ఆలోచన చేస్తే బిడ్డలారా, మొట్టమొదటిగా లూకా సువార్త 21వ అధ్యాయము 38వ వచనములో ఒక మాట రాయబడింది. అదేంటి అంటే, ప్రజలందరూ ఆయన మాటలు వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు పెందలకడే వచ్చుచుండురి. దేవునికి మహిమ కలుగునుగాక. పెందలకడే ఎందుకు ప్రజలు లేచేవారంట ఆ దినాల్లో?
పెందలకడ ఎందుకు లేచేవారంట యేసుక్రీస్తు వారి యొక్క కాలంలో? అంటే ఇప్పుడు లేవట్లేదా? లెగుస్తున్నారు. కానీ ఆ దినాల్లో ప్రజలు పెందలకడే లేచి ఎక్కడికి వచ్చేవారట చెప్పండి? దేవుని బిడ్డలకు రాయబడినటువంటి మాటలు చూస్తే దేవాలయములో ఆయన యొద్దకు వచ్చుచూ ఉండిరి. ఎందుకు? ఆయన మాటలు వినటానికి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఆయన మాటలు వినటానికి నీకు ఆసక్తి ఉందా? పెందలకడే లెగుస్తున్నావు, నీ పనులు పెట్టుకుంటూ ఉన్నావు, పెందలకడే లెగుస్తున్నావు. ఏమండి ఏం చేస్తున్నావు చెప్పండి? ఈ రోజున కొంతమంది పెందలకడ లెగుస్తారు. లెగిసిన వెంటనే వారికి ఏం గుర్తుకొచ్చి చెప్పండి ఈ దినాల్లో? చెప్పండి చెప్పండి. సెల్ ఫోన్ గుర్తుకొస్తుంది అన్నమాట. ఒక ఆయన అంటాడు ఏంటంటే, ఈ రోజున పురుషులకి ఏమో రెండో భార్య ఏంటంట సెల్ ఫోన్ అన్నాడు ఒక ఆయన. ఏమండి రెండో భార్య ఏంటంట సెల్ ఫోన్. లెగిసిన వెంటనే నా సెల్ ఫోన్, నా సెల్ ఫోన్ ఏది, ఎవరైనా బైబిల్ ఏది, బైబిల్ ఏది అని అడుగుతున్నారు ఈ దినాల్లో చెప్పండి. ఏమండి అబద్ధం ఆడకుండా మాట్లాడుకుందా? ఎవరైనా లెగిసిన వెంటనే బైబిల్ ఏది అడుగుతున్నారా? లేదు. అందరూ కూడా లెగిసిన వెంటనే ఏది నా సెల్ ఫోన్ ఏది, నా సెల్ ఫోన్ ఎక్కడుంది? భార్య అదే పద్ధతి, భర్త అదే పద్ధతి. పిల్లలకు కూడా ఈ దినాల్లో గమనించాలి, లేగిసిన వెంటనే వాళ్ళు కూడా చెప్పండి సెల్ ఫోన్, సెల్ ఫోన్. ఈ రోజున పిల్లలు చదువుకోకపోవడానికి, వారికి మార్కులు తక్కువ రావడానికి, వారు పాడైపోవడానికి, వారు పైకి రాకుండా ఉండటానికి, ఈ రోజున కుటుంబాల్లో కలహాలకి, సమస్యలకి, సోమరితనానికి అంత ఏదైతే కారణం చెప్పమంటారా? సెల్ ఫోనే. ఎందుకంటే అది మనుషుల్ని కట్టి బంధించేస్తుంది. ఇంకా అలాగే కూర్చోవటం, దాని వెంబడి అలాగే చూడటం. నేను ఒక ఇద్దరు యవనస్తులను చూశాను అనమాట. ఇద్దరు యవనస్తులు చూశాను. వాళ్ళిద్దరు కూడా వారు ప్రహారీ గోడ దగ్గర కూర్చున్నారు, అంటే గుమ్మం దగ్గర కూర్చున్నారు అనమాట. ప్రహారీ గుమ్మం దగ్గర కూర్చున్నారు. ఒక యవనస్తుడేమో ఈ పక్క గోడ కూర్చున్నాడు, ఓ యవనస్తుడేమో ఈ పక్క గోడ కూర్చున్నాడు. వీళ్ళిద్దరు కూడా ఏం చేశారు చెప్పంటే మోకాళ్ళు పైకి పెట్టారు ఇలాగా, కాళ్ళు మాట, ఒకడు కాళ్ళు ఒకడు కలిసిని. ఏమండి వీళ్ళిద్దరు గోడకు ముసలోళ్ళు లేక గోడకు జారబడ్డారు. జారబడి అతని పని అతంది, ఈయన పని ఈయంది. చూసారా? గమనించాలి. ఒక్కొక్కసారి నేను నైట్ 11 గంటలకి, 12 గంటలకి, 1 గంటకి వాక్యాలు చెప్పి బండి మీద వస్తూ ఉంటూ ఉంటూ ఉంటే ఇంకా చాలామంది యవనస్తులు గమనించిన ఆ సెల్ ఫోన్ దగ్గరే పట్టుకుని ఆ అర్ధరాత్రులు ఒంటరిగా కొంతమంది కూర్చోవటమే చూడగలుగుతూ ఉంటా. ఈ రోజున గమనించాలి, నువ్వు పెందలకడే లేవవలసింది ఏం చేయడానికి, ఎందుకు లేవాలి? పెందలకడే లేవమని దేవుని వాక్యం ఏం చెబుతుందంటే ఆయన మాటలు వినటానికి లేవాలి. Praise Lord. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, ఒకవేళ పెందలకడ లేచి అలవాటు ఒకవేళ నీకు లేదేమో, పెందలకడ లేచి దేవుని మాటలు వినడానికి నువ్వు ఆసక్తి చూపించటం లేదేమో. కొంతమంది 7 గంటలకు 8 గంటలకు లెగుస్తూ ఉంటారు. సోమరితనం అన్నమాట. సోమరితనము వలన ఏమొస్తుందంటే భయంకరమైనటువంటి లేమి. ఈ లోకంలో మనము సోమరులుగా ఉన్నాం అనుకోండి, లేమి.
సోమరితనం కరువుకి గల కారణం, లేమికి కారణం. సోమరితనంగా ఉండటానికి వీల్లేదండి. ఒకవేళ నీవు ఏదైనా సుస్థి చేసి ఏదైనా బలహీనత వచ్చి ఏమండి ఆ రోజు ఒక నువ్వు లేవకపోతే అది వేరే విషయం ఏమండి, అది కూడా ఎప్పుడైనా. అంతేగాని ప్రతిరోజు 8 గంటలకి, 9 గంటలకి, 7 గంటలకి లేవటం అది మంచి లక్షణం కాదు. గమనించాలి బిడ్డలారా, పెందలకడే లేవాలి, ఉదయమే లేవాలి. ఉదయమే లేచి ఏం చేయాలి చెప్పండి అంటే వాక్యం చెబుతుంది, ప్రజలంట ఉదయమే లేచి ఆయన దేవాలయంలో ఉంటే దేవాలయంలోకి వెళ్ళి ఆయన మాటలు వినేవారు. Praise Lord. ఏమండి, ప్రతి ఆదివారం మేము జరిగిస్తున్నటువంటి సంఘ పరిచర్యలో కవిటోలాక్ అని అక్కడ ఉదయమే 7 గంటలకి మేము ఆరాధన పెడుతూ ఉంటాం. ఉదయం 7 గంటలకి. వేసవికాలం అనుకోండి పర్వాలేదు, ఇప్పుడు ఈ శీతాకాలం కదా, ఈ శీతాకాలం ఇంకా మంచు పడుతూ ఉంది. ఏమండి, భయంకరంగా చూస్తే 6 అయిపోయినా 7 అయిపోయినా ఇంకా ఎలా ఉంటే చీకటిగా ఉంటుంది ఒక్కొక్కసారి. నేనైతే కనుక పెందల కడే లేచి ఒక్కొక్క మారు ఏమండి, నా శరీర బలహీనతను బట్టి, లేకపోతే ఎక్కడికైనా దూరం నుంచి వచ్చానేమో దాన్ని బట్టి, ఒకవేళ నేను 5 గంటలు లెగిసి గబగబా నేను సిద్ధపాటు కలిగి మా ఊరు నుంచి మరలా దూర ప్రాంతం వెళ్ళాలి కాబట్టి వెళ్తూ ఉంటా. అప్పటికి వాళ్ళు బిడ్డలు కూడా లెగుస్తారు. నేను వెళ్ళి ఆ సంఘములో చర్చిలో ఆ పాటో లేకపోతే అనౌన్స్మెంటో చేస్తాను. అప్పుడు వెంటనే బిడ్డలు కంగారు పడుతూ ఉంటారు, పాస్టర్ గారు వచ్చేసారు, మన పెందలకడే వెళ్ళాలి దేవుని సన్నిధికి అని చెప్పి. అప్పుడు కొంతమంది ఒకవేళ మంచం మీద ఒకవేళ లేవలేకుండా వచ్చేమో మేబీ, నాకు తెలియదు. కానీ అంటాను నేను, ఎప్పుడైతే ఆ మాటలు విన్నారో వాళ్ళందరూ కూడా గబగబ గబగబ ఆరాధనకి 7 గంటలకే వచ్చేటటువంటి వారుగా ఉన్నారు. Praise Lord. ఈ రోజున కొంతమంది చూస్తా 10 అయినా ఆరాధనకి రారు, 11 అయినా 11 గంటలు పెట్టిన ఆరాధన కొంతమంది రారు. ఏంటి అంటే పండ్లు తెమ్మలు లేదండి, పండ్లు తెమ్మలు లేదు. ఇదేంటండి పండ్లు ఎందుకు తెమ్మలేదు? ఎప్పుడు లెగుస్తున్నా నువ్వు? ఎప్పుడు లేవాలి? ఏమండి, 5 గంటలు లెగిస్తే అంటాను 7 గంటలకు ఆరాధన అయినా సరే మనం ఆ సమయాన్ని 2 గంటల సమయంలో ఎన్నో పనులు చేసుకోవచ్చు. 9 గంటలకి ఆరాధన అంటే 5 గంటలు లెగిస్తే అబ్బా ఇంచుమించుగా 4 గంటల సమయం ఉంటుంది మనకి, ఇన్ని పనులు చేసుకోవచ్చండి బిడ్డలారా. మరి ఎందుకు నిర్లక్ష్యం నీకు? గమనించు. కాబట్టి నేను అంటాను, నువ్వు పెందలకడే లేచి దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయి. Praise Lord. ఆయన మాటలు వినడానికి నువ్వు ప్రయత్నం చేయి. Praise Lord. మరొక మాట, పెందలకడే ఎందుకు లేవాలి అని ఆలోచన చేస్తే యోహాను సువార్త 20వ అధ్యాయము మొదటి వచనంలో ఉన్నటువంటి మాట, ఆదివారము ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడే సమాధి యొద్దకు వచ్చెను. దేవునికి స్తోత్ర. ఆదివారము చీకటి ఇంకనూ చీకటిగా ఉండగానే మగ్దలేని మరి ఏం చేసిందంటే అండి, పెందలకాడి ఎక్కడికి వచ్చిందట? సమాధి దగ్గరికి వచ్చింది. ఎందుకు వచ్చింది సమాధి దగ్గరికి? ప్రభువుని కలుసుకోవడానికి వచ్చింది ఆమె. Praise Lord. పెందలకడే ఎందుకు లేవాలి ఏమండి? ఆయన మాటలు వినటానికి, రెండు ఆయనను కలుసుకోవడానికి. హల్లెలూయా. ఈ అనుభవాలు మనకున్నాయా? ఈ ఆధ్యాత్మికమైనటువంటి అనుభవాలు మనకున్నాయా? ఎక్కడండి ఈ దినాల్లో ఆయన కలుసుకోవడం ఏముంది, ఆయన మాటలు వినడం ఏముంది? మాకు అన్నీ ఉన్నాయండి, దేవుడితో మాకు సంబంధం లేదనేటువంటి పరిస్థితులు నేటి దినాల్లో క్రైస్తవ ప్రజలు, క్రైస్తవ సంఘాలు కలిగి ఉన్నాయి. కొంతమందికి ఉన్నటువంటి గర్వం, మాకేంటండి కొదువ, మాకెందుకు ప్రార్థన, మాకెందుకు దేవుడు, మాకెందుకు సంఘం అనేటువంటి వారు కూడా కొంతమంది లేకపోలేదండి. ప్రియ దేవుని బిడ్డలారా, 2025లో నీ అలవాటును మార్చుకోవాలి. ఎందుకు చెప్పిన గర్వపడుట పతనానికి గల కారణం. నాశనానికి ముందు గర్వం నడుస్తుందట, పడిపోవడానికి ముందు అహంకారం అనేటువంటి మనసు నడుస్తుందని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి మగ్దలేని మరియ ఏం చేసింది? పెందలకడే ప్రభువుని కలుసుకోవడానికి ఆమె పరిగెత్తుకుని వెళ్ళింది. ప్రియ సహోదరి, ప్రియ చెల్లి, ప్రియ తల్లి, ఒక స్త్రీగా ఉన్నటువంటి నీవు ఏం చేయాలి చెప్పండి? పెందలకడి నువ్వు లేవాలి. నీ భర్త ఒకవేళ ఉద్యోగానికో వ్యాపారానికో బయటికి వెళ్ళి ఆయన కాస్త లేటుగా వస్తున్నాడు, లేటుగా ఒకవేళ విశ్రాంతి తీసుకుంటున్నాడు, ఒకవేళ ఆయన నిద్రకు ఉపక్రమిస్తున్నాడేమో రాత్రుల్లో, నీవు ఇంటి దగ్గర చెప్పు చక్కగా పనిచేసుకుని పెందలకడే మీరు నిద్రపోవాలి. పెందలకడే నిద్రపోతే మీరు పెందలకడే లెగుస్తారు. ఈ రోజున పెందలకడే ఎందుకు లేవట్లేదు ప్రజలు చాలామంది అంటే వారు పెందలకడే నిద్రపోవటంలా. ఎందుకు పెందలకడే నిద్రపోవటం లేదు? 8 గంటలకు ఒక సీరియళ్ళు, 9 గంటలకు ఒక సీరియళ్ళు, అలా చూసి ఆఫ్ చేస్తారా కొంతమంది? 10 గంటలకి, 11 గంటలకి, 12 గంటలకి, ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చెప్పండి చూసి చూసి 11, 12 అయిపోతుంటే, 1 గంట అయిపోతుంటే మరి నీకు మెలకు ఎప్పుడు వస్తుంది పొద్దుట? నేను ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని ఒకటి నేను చూచాను. అదేంటంటే గత కొన్ని సంవత్సరాల క్రితం హైదరాబాదు మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు మహానగరంలో కొన్ని సంవత్సరాల క్రితం భయంకరమైనటువంటి తుఫాన్లు, వరదలు అక్కడికి వచ్చినప్పుడు నేను ఒక చిన్న ఇమేజ్ ఒకటి చూశాను అనమాట. అదేంటని ఆలోచన చేస్తే ఒక ఇంట్లోకి నీళ్ళు వచ్చేసింది బాగా, కుటుంబం అంతా కూడా మంచం మీద ఉన్నారు. ఈ గోడకి టీవీ పెట్టి వారు చూస్తున్నారు. చూస్తుంటే అక్కడ ఒక చిన్న మ్యాటర్ చూశాను అనమాట. నాకు నవ్వు వచ్చింది. ఆ యొక్క మాట ఏంటి అంటే, వరదలే రాని, తుఫాన్లు రాని ఆరని దీపం కార్తీక దీపం అని చెప్పి నేను చాలా నవ్వుకున్నాను అనమాట.
ఏమండి? కాబట్టి మన ఆధ్యాత్మికమైన జీవితం వాటి వైపునకు వెళ్ళకూడదు. అంటే గమనించాలి, వరదలు వచ్చినా ఏమొచ్చినా ఏమొచ్చినా ప్రజలు మాత్రం దేని వదిలిపెట్టట్లేదండి, ఈ లోక సంబంధమైనటువంటి వాటిని విడిచిపెట్టటం లే. గమనించాలి, ఆత్మీయ జీవితంలో నువ్వు బాగుపడాలి అంటే ప్రియ దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, నీ జీవితం ఎలా ఉండాలో చెప్పనా, దేవునికి దగ్గరగా ఉండాలి. పెందలకడే నువ్వు లేచి నువ్వేం చేయాలి చెప్పను, ప్రభుని ఎదుర్కో. పెందలకడే లేచి ఆయన మాటలు వినటానికి నువ్వు ప్రయత్నం చేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే మార్కు సువార్త మొదటి అధ్యాయము 35వ వచనాన్ని మనం ఆలోచన చేయగలిగితే, మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనంలో, ఆయన పెందలకడే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచు ఉండెను. దేవునికి స్తోత్రం. రాయబడినటువంటి మాట మీరు చూడాలి. ఆయన పెందలకడే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచు ఉండెను. యేసుక్రీస్తు వారు ఎందుకైనా పెందలకడే లెగిసేవారండి ఆయన? చెప్పండి. ఆయన ప్రార్థన చేసుకోవటానికి ఆయన పెందలకడే లేచేవారు. ఆయన పెందలకడే లేచేవారు, అరణ్యంలోకి వెళ్ళిపోయేవారు, ఒంటరిగా దేవుని సన్నిధానంలో ఆయన గడుపుతూ ఉండేవారు. ప్రార్థన పెందలకు ఇంకా చాలా చీకటిగా ఉండగా. ఈరోజు ఇటువంటి అనుభవాలు నీకున్నాయా? పెందలకడి లేచి ప్రార్థన చేసే అనుభవాలు నీకున్నాయా? నీ భర్త కొరకు, నీ బిడ్డల కొరకు, సంఘము కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేసే అనుభవాలు తల్లి నీకున్నాయా? నిన్నే దేవుడు సూటిగా ప్రశ్నిస్తున్నాడు. నీకున్నాయా? లేవేమో. ఒకప్పుడు నువ్వు చక్కగా ప్రార్థన చేసే వ్యక్తివి. ఒకప్పుడు పెందలకడే 4 గంటలకి 3 గంటలు కూడా లేచిన అనుభవాలు, అటువంటి స్థితి నీ జీవితంలో ఉంది. ఇప్పుడు లేవలేకపోతున్నావు. అయ్యగారు ఆరోగ్యం సహకరించట్లేదు అని నువ్వు అంటున్నావేమో. ఆరోగ్యం బాగుంది నీకు, కానీ నువ్వెందుకు లేవలేకపోతున్నావు చెప్పనా? ఆధ్యాత్మికంగా నువ్వు దేవునికి దూరం అయిపోయావు. ప్రార్థన జీవితంలో నువ్వు చల్లారిపోయావు. నాకేంటి అనుకుంటూ ఉన్నావు, నేను ప్రార్థన చేయకపోయినా పర్వాలేదు అనుకుంటూ ఉన్నావు. ఎన్నో దినాలు నువ్వు ప్రార్థన చేయకోకుండా కూడా నిద్రపోయావు. ఎన్నో దినాలు ప్రార్థన చేయకోకుండా నీ యొక్క మంచం మీదకి నీవు వెళ్ళిపోయావు. చక్కగా హాయిగా తినేస్తున్నావు. దేవుడిచ్చినటువంటి ఆహారాన్ని 3 పూట్ల భుజిస్తూ ఉన్నావు. ప్రార్థన మర్చిపోయావు. పెందలకడి లేవటం మర్చిపోయావు. ఒకప్పుడు భారముతో నువ్వు ప్రార్థించావు. ఒకప్పుడు భారముతో నువ్వు ఎంతగానో దేవుని సముఖంలో కన్నీళ్లు పెట్టావు. ఇప్పుడు నీవు ప్రార్థనలో ఎదగలేకపోతున్నావు, చల్లారిపోయావు. ఈ మాటలు వింటున్న తండ్రి, నా సహోదరి, అక్క, చెల్లి, తమ్ముడు, ఒక మాట, నీ అనుభవాలు ఎందుకు మారిపోయినాయి? ఎందుకు లేవలేకపోతున్నావు? ఆరోగ్యం బాగానే ఉంది కదా, స్థితిగతులు బాగానే ఉన్నాయి కదా, ఎందుకు నువ్వు లేవలేకపోతున్నావు? నీలో ఒక నిర్లక్ష్యం. ప్రార్థన చేయకపోయినా బాగానే ఉంది కదా, ప్రార్థన చేయకపోయినా అద్భుతంగా ముందుకెళ్తున్నా కదా అనుకుంటూ ఉన్నా. ప్రార్థన లేకపోతే నీ జీవితము చెప్పండి ఎండిపోయిన ఎడారిలాగా మారిపోతుంది. బాగానే ఉన్నావు అనుకుంటావు కానీ ఏమి బాగో, నేను బాగానే ఉన్నాను అనుకుంటావు కానీ నీవు ఏమైపోతే పాడైపోతావు, ఎండిపోతావు, నీ జీవితం బాగోదు. ఏమండి, కన్నీరు, దుఃఖం. కాబట్టి నువ్వేం చేయాలి? మూడవదిగా చెప్పండి, క్రీస్తు వలె ప్రార్థన చేయడానికి చెప్పండి పెందలకడే లేచి ఒంటరిగా కన్నీళ్ళు పెట్టు. నీ భర్త చెప్పండి ఇంకా లేవలేదు, పిల్లలు లేవలేదు, ఒక తల్లిగా నువ్వు ప్రార్థించే నీ బిడ్డల క్షేమం కొరకు. నీ సరిహద్దు చుట్టూ దేవుని కృప తోడుగా ఉండాలి. యోబు చుట్టూ, యోబు యొక్క కుటుంబం చుట్టూ దేవుడు చెప్పండి ఆయన కాపుదలు పెట్టాడు. ఎందుకు చెప్పండి? యోబు చెప్పండి ప్రార్థన చేసే అనుభవం కలిగి ఉన్నాడు. ఇప్పుడు అరుణోదయమున లేచి పెందలకడి లేచి ప్రార్థన చేసేవాడు. అటువంటి అనుభవం ఒక తండ్రిగా ఒక తల్లిగా నువ్వు కలిగి ఉంటే అపాయముని యొద్దకు రాకుండా నా దేవుడు నిన్ను కాపాడునుగాక. Praise Lord. ఏమండి, తర్వాత నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా, ప్రకటించుటకు బోధించుటకు మనం లేవాలి. పెందలకడే ప్రకటించటానికి బోధించటానికి మనం ఏం చేయాలంటండి, పెందలకడే లేవాలి. ఏం ప్రకటించాలి? దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రకటించాలి. దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ఏం చేయాలంట? పెందలకడే. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథం, పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయం బిడ్డలారా, 35వ 15వ వాక్యం, 15వ వాక్యం. మరియు పెందలకడ లేచి ప్రవక్తలైన నా సేవకులందరినీ మీ యొద్దకు నేను పంపుచూ వచ్చాను. దేవునికి స్తోత్రం. ఎందుకైనా పెందలకడే ప్రవక్తలు పంపించాడు ఇజ్రాయేల్ ప్రజల దగ్గరికి అని ఆలోచన చేస్తే వారు మారాలి, వారు దుర్మార్గత నుండి వారు బయటకు రావాలి, వారి యొక్క భయంకరమైనటువంటి జీవితం నుంచి వారు బయటకు రావాలి. సువార్తికుడు ఎందుకు మీ గ్రామానికి వచ్చాడు? సువార్తికుడు ఎందుకు మీ గ్రామానికి వచ్చి పాస్టర్ గారు వాక్యం చెబుతున్నారు? ఏమండి అంటే మనము దేవునికి దూరంగా ఉన్నాం కాబట్టి దైవ సేవకులను దేవుడు మన గ్రామాలకి పంపిస్తాడు. మీ గ్రామానికి, మీ పట్టణానికి, మీ దేశానికి, మన దేశానికి, మన ప్రాంతానికి ఎవరు కావాలి? సువార్తికులు కావాలి. ఏమండి, దైవ సేవకులు ఉండాలి సంఘ గ్రామాల్లో. వారు దేవుని మాటలు మనకు బోధిస్తారు. దేవుడు పంపిస్తున్నాడు పెందలకాడ, వెళ్ళండి నా గ్రామంలోకి వెళ్ళండి, భారతదేశంలోకి వెళ్ళండి, లేకపోతే ఇదిగో పలానా రాష్ట్రంలోకి వెళ్ళు, పలానా గ్రామంలోకి వెళ్ళు అని దేవుడు సేవకులు పంపిస్తున్నాడు. ఎందుకు చెప్పిన ప్రజలు తమ దుర్మార్గతలో నుండి విడిపించబడాలి, వారు నాశనం కాకూడదు, దేవునికి లోబడాలని చెప్పి దేవుడు తన సేవకులను పంపిస్తాడు. నువ్వేం చేయాలి? వారి మాట చెప్పండి చెప్పండి వినాలి. అలా విని నీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని నువ్వు కట్టుకోవాలని దైవ సేవకుడిగా మీకు నేను ప్రేమతో మనవి చేస్తున్నా.
తర్వాత మనం జ్ఞాపకం చేసుకుంటే ఏమండి, ఐదవదిగా దేవుని పనుల మీద శ్రద్ధ పెట్టడానికి పెందలకడే లేవాలి. ఏం చేయాలంటే అంటే దేవుని పనుల మీద మనం ఏం చేయాలి? శ్రద్ధ పెట్టడానికి పెందలకడే మనం లేవాలి. దేవుని పనుల మీద శ్రద్ధ పెట్టడం ఏమండి, ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయము 14వ వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే గనక లేఖనంలో రాయబడినటువంటి మాట ఏటిని ఆలోచన చేస్తే, ద్రాక్షరసము త్రాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షరసము త్రాగకున్నారు. అయితే నేను పెందలకడ లేచి మీతో బహు శ్రద్ధగా మాట్లాడినను మీరు నా మాట వినకున్నారు. పెందలకడే లేచి ఏం చేయాలి? దేవుని పని మీద శ్రద్ధ పెట్టడానికి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని పనుల మీద మనం శ్రద్ధ పెట్టాలి. నీ పనులు ఎన్నో ఉంటాయి. దేవుని పని మీద ఈరోజు ఏం చేయాలి? దేవుని పని, దేవుని కొరకు నేను ఎలా బ్రతకాలి? ఇది నీకు ఒక ఆలోచనగా ఉండాలి నా ప్రియ సహోదరి, ప్రియ సేవకుడా. నువ్వు దేవుని పని మీద శ్రద్ధ పెట్టు. దేవుని పని కొరకు ఈ రోజున నువ్వు తహతహలాడు. దేవుని పని చెయ్యి, అప్పుడు దేవుడు నీ పని చేస్తాడు. కాబట్టి ఎందుకు మనం పెందలకడ లేవాలి? కొన్ని విషయాలు మీకు నేను జ్ఞాపకం చేశాను. అండ్ వచ్చే వర్తమానంలో కూడా ఇదే అంశాన్ని నేను కొనసాగిస్తాను. ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి. మొదటిగా మనం పెందలకడే ఎందుకు లేవాలి? దేవుని మాటలు వినుటకు. అంటే రెండు, పెందలకడ ఎందుకు లేవాలి? మనము ప్రార్థన చేయడానికి, అంటే దేవుణ్ణి కలుసుకోవటానికి. తర్వాత రెండు, దేవుణ్ణి కలుసుకోవడానికి ప్రార్థన చేయాలి. మూడు, క్రీస్తులాగా ప్రార్థించుటకు. నాలుగు, ప్రకటించుటకు, బోధించుటకు. ఐదు, దేవుని పనుల మీద శ్రద్ధ పెట్టుటకు. అలాగే మీరు దేవుని పనిలో చక్కగా మీరు వాడబడాలి. అలవాటు చేసుకోండి పెందల కాడ లేవటం. ప్రార్థనలు ఏకీభించండి, ప్రార్థన చేసుకుందాం. మా పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సమయంలోనైనా మేము పెందలకడే లేవాలని, ఆ విధంగా లేచి మేము ఏం చేయాలని మీరు నాయన మాకు ఆజ్ఞాపిస్తున్నారు అని ఆలోచన చేయగలిగితే ప్రభా, మేము నైనా నీ సముఖంలో ప్రభా, మేము తండ్రి నీ యొక్క మాటలు వినాలని, అలాగే నిన్ను కలుసుకోవాలని, అలాగే నైనా ప్రార్థన చేయాలని, అలాగే నైనా అయ్యా మరి తండ్రి నీ పని మేము చేయటానికి, అలాగే నైనా ప్రకటించటానికి, బోధించటానికి మేము నైనా పెందలకడి లేవాలని మీరు మాట్లాడారు.
చాలామందిలోనైనా ఈ యొక్క తండ్రి పెందలకడి లేచి అనుభవాలు చల్లారిపోయినాయి. చాలామంది క్రైస్తవులు అయా ప్రారంభంలో పెందలకడి లేచి వారు ప్రార్థన చేసేవారు. ఈ వాక్య వర్తమానాన్ని వీక్షిస్తున్నటువంటి వారు కూడా ఒకప్పుడు మండారునైనా పెందలకడి లేచి నశించిపోయే ఆత్మల కొరకునైనా, సంఘాల కొరకునైనా ఉజ్జీవంగా ఉండాలని, సేవకుల కొరకు బలంగా వాడబడాలని వారు ప్రార్థన చేసేవారు. ఇప్పుడు వారిలో ప్రార్థన జీవితం తగ్గిపోయింది నాయన. పెందలకడి లేచి అనుభవాలు తగ్గిపోయినాయి నాయన. విశ్వాసంలో జారిపోయారు ప్రభా. అయ్యా మరి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్నామని ప్రార్థన చేస్తున్నా ప్రభా. ఈ యొక్క సమయంలోనైనా ఈ కార్యక్రమాన్ని ఎవరైతే స్పాన్సర్ చేశారో వారిని, వారి కుటుంబాన్ని మీరు సమృద్ధిగా దీవించండి. వారి కుటుంబంలో ఉన్న కొదువులు, కొరతలు యేసుక్రీస్తు నామములో అయ్యా మీరు తీర్చి అయ్యా వారి జీవితంలో నూతనమైనటువంటి కార్యాలు ఈ సంవత్సరంలో మీరు జరిగించి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక దేవుని యొక్క ఆశీర్వచనాలు మీ అందరికీ సర్వదా తోడయుండునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని అందరినీ నిండారులుగా దీవించునుగాక. ఆమేన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీరు భావించినట్లయితే ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మరియు మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 9949492464, మరి యొక్క నెంబర్ 6300773135. మీ అందరి కొరకు మేము భారంతో ప్రార్థిస్తున్నాం. మీ అందరికీ నా వందనాలు.